హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీ అంచులతో ఒక మంచి ఐడియా అయితే మీకు చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకి శారీ అంచులు కుట్టేటప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసి పడేస్తూ ఉంటాం. చాలా వరకు ఈ క్లాత్తో చాలా చేయొచ్చండి. చాలా వరకు పైపింగ్ చేస్తారు, బ్లౌజ్కి పైపింగ్ చేస్తారు, ఏమైనా డిజైన్స్ కావాలంటే కుడతారు, లేదా హ్యాండ్స్ కుట్టుకుంటారు. ఇక్కడ నేనైతే హెయిర్ బ్యాండ్ కుడుతున్నానండి. శారీ కట్టుకున్నప్పుడు ఆ హెయిర్ బ్యాండ్ వేసుకున్నామంటే మ్యాచింగ్ మ్యాచింగ్గా ఉంటుంది కదా. లేడీస్కి మ్యాచింగ్ అంటే చాలా ఇష్టం కదా. అయితే ఇక్కడ నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. మనకి మ్యాచ్ అయితే ఎంత బాగా నచ్చుద్ది. ఒక బ్లౌజ్ పీస్ మ్యాచ్ అవ్వడానికి ఎన్ని షాపులు తిరుగుతామండి. అంతేకాకుండా హెయిర్ బ్యాండ్స్, చెప్పులు ఇంకా చాలా ఉంటాయి కదా, మ్యాచ్ అవ్వాలని కోరుకుంటాం కదా. అదేవిధంగా ఇది శారీకి మ్యాచ్ అయిన హెయిర్ బ్యాండ్ కదా. మీరు ఆ శారీ కట్టుకున్నప్పుడు ఈ హెయిర్ బ్యాండ్ వేసుకోండి, సూపర్ ఉంటుందన్నమాట. స్పెషల్ లుక్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే నేను క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. క్లాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ క్లాత్తో హెయిర్ బ్యాండ్ రెడీ చేద్దాం చూడండి. హెయిర్ బ్యాండ్ కోసం ఎలాస్టిక్ కూడా తీసుకోవాలి, లేదా మన దగ్గర హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా పాతవి, వాటితో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా స్ట్రాంగ్గా బాగుండాలి అనుకుంటే ఎలాస్టిక్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నా ఏలు పొడవంత ఎలాస్టిక్ రెండు సార్లుగా తీసుకుంటున్నాను. కరెక్ట్గా అది ఐదున్నర ఇంచులు వస్తుందండి. ఐదున్నర ఇంచులకి ఎలాస్టిక్ని ఇదిగో ఇంత వస్తుందన్నమాట అంత. అలాగే కొద్దిగా ఖర్చు కోసం కూడా చూసుకొని కట్ చేస్తున్నాను. మొత్తం కలిపితే మనకి ఇంత పొడవు వస్తుందన్నమాట. మనం ఇంచెస్ లెక్కను చూస్తే సిక్స్ ఇంచెస్ అని చెప్పుకోవచ్చు. ఇంత ఎలాస్టిక్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని తిరగబోర్లో చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం రివర్స్ తీస్తే మంచి వైపు పైకి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ క్లోజింగ్లో ఉన్నాయి కాబట్టి అక్కడ కుట్టాల్సిన పని లేదు. ఇక్కడైతే కుట్టేస్తున్నాను. ఇట్లాగా వీడియోలో చూపించినట్టు కుట్టాలి. అంటే క్లాత్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట పొడవుగా. మనం ఎప్పుడైనా సరే శారీ అంచులు కుట్టేటప్పుడు ఇలా క్రాస్గా మిగిలిన క్లాత్తో హెయిర్ బ్యాండ్ కుట్టుకోవచ్చు. అంతేకాకుండా చెప్పాను కదా, మనం బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్కి పైపింగ్ చేసుకోవచ్చు, లేదా హ్యాండ్స్ దగ్గర జాయింట్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకొద్దిగా ఎక్కువ పీస్ అయితే మిగిలింది అనుకోండి, చిన్న చిన్న మనీ పర్సులు అయితే కుట్టుకోవచ్చు. లేదా బ్లౌజ్ పీస్కి బ్యాక్ సైడ్ టక్స్ అంటే కుచ్చులు కుట్టుకుంటాం కదా, అలా కూడా కుట్టుకోవచ్చు. నాకు ఎంత పొడవు కావాలో అంత పొడవు కుట్టుకొని మిగతాది కట్ చేసి తీసేసానండి. ఈ చివర ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. పూర్తిగా కూడా కుట్టచ్చు. హెయిర్ బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే అటువంటి హెయిర్ బ్యాండ్ అయితే సెట్ అవుతుంది. హెయిర్ హెయిర్ మీడియం సైజులో ఉన్న వాళ్ళకైతే ఇంత పొడవు అయితే చాలన్నమాట. ఇదిగోండి, ఇంత పొడవు అయితే చాలు. తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ తీసేసుకోండి. మొత్తం కూడా రివర్స్ తీసుకోవాలి. ఇలా తీయటం రాకపోతే పిన్ని సహాయంతోనైనా తీయచ్చు.
ఇలా రివర్స్ తీసిన తర్వాత ఈ చివరన ఒకసారి సరి చేసుకోండి. రెండు వైపులా కూడా సరి చేసుకున్న తర్వాత ఇది లోపలికి ఉండాలి క్లాత్. ఇలా సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ తీసుకున్నాం కదా, దానికి ఎలాస్టిక్కి ఒకవైపు పిన్నీస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ దీంట్లోకి ఈ ఎలాస్టిక్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఎక్కించుకోండి. ఇలా లోపలికి ఎక్కించేసి ఎండింగ్ మాత్రం ఈ ఎలాస్టిక్ చివర మాత్రం ఇక్కడ ఇలా పెట్టి ఒక కుట్టు వేసేయాలి, కదలకుండా ఉంటుంది. ఇలా అయితే కుట్టు వేసేసి ఇప్పుడు ఎలాస్టిక్ని పిన్ని పిన్నీస్ సహాయంతో చివరి దాకా ఎక్కించుకోవాలి. ఇలా చివరి దాకా ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ పిన్నిస్ తీసేయండి. తీసేసి ఇప్పుడు ఇటు సైడ్ ఎలాస్టిక్ దీన్ని ఒకసారి ఇక్కడ సర్చ్ చేసుకొని ఇటు సైడ్ ఎలాస్టిక్ ఇటు సైడ్ ఎలాస్టిక్ కలిపి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. ఈ రెండు ఇలా కలిపి గట్టిగా స్టిచ్ వేయాలి, అప్పుడే ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడైతే కుట్టేసాం కలిపేసి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ ఎండింగ్ ఇటు సైడ్ ఎండింగ్ ఒక దాంట్లో ఒకటి ఎక్కించుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇటు చివర ఇటు చివర కలిపి మనం ఒక దాంట్లో ఒకటి పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ కుట్టు వేసేసేయాలి. ఫైనలీ మనకి హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా చూసారా. ఇటు ఇట్లా హెయిర్ బ్యాండ్ ఏ శారీకి ఆ శారీకి మనం సపరేట్గా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది ఆ శారీ కట్టుకున్నప్పుడు. వీడియో నచ్చితే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.